హాయ్ అండి, అందరూ నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి. ప్రెసెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే గెలిపిస్తూ ఉంటాను సార్. ఈరోజు మీ ముందుకు 2019 సింగిల్ ఓనర్ బండి తీసుకొచ్చాను. Hyundai Creta sir. 86,000 కిలోమీటర్లు సర్వీస్ రికార్డు తిరిగింది. ఇన్సూరెన్స్ కూడా 2026 ఫిబ్రవరి వరకు అయితే ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది సార్. సింగిల్ ఓనర్ బండి, 86,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యున్ రీడింగ్. వైట్ కలర్ లో ఉంది సార్. ఫేస్ లిఫ్ట్ వస్తుంది. Fog lamps, projector head lights మొత్తం వర్కింగ్ లో ఉన్నాయి సార్. ఏది ఇంత ఒక్క రూపాయి పెట్టుబడి లేదు మీకైతే. ఎల్లాయ్ వీల్స్ కూడా ఆఫ్టర్ మార్కెట్ ఎల్లాయ్ వీల్స్ పెట్టించుకున్నారు సార్ కస్టమర్ అయితే. మీకు ఓకే అనుకుంటే ఇవి ఎల్లాయ్ వీల్స్ ఉంచుతారు. రిక్వెస్ట్ పార్క్, రిక్వెస్ట్ సెన్సార్ వస్తుంది సార్. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. 100కి 80% సీట్ కవర్లు ఉండడం జరిగింది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అన్ని వర్కింగ్ లో ఉన్నాయి సార్. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది దీనికైతే. బ్యాక్ సైడ్ సీట్ కవర్లు చూసుకోవచ్చు. 100కి 80% అయితే బ్యాక్ సైడ్ సీట్ కవర్లు ఉండడం జరిగింది. టైర్లు కూడా 100కి 80-90% అయితే సీల్ టైర్లు ఉండడం జరిగింది సార్. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ప్రజెంట్ ఢిల్లీలో ఉంది సార్ బండి అయితే. SX plus push button start ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది. నీట్ గా చూపిస్తాను సార్. ఒకటి రెండు సార్లు చూడండి. తక్కువ రేట్లో ఉంది బండి. సింగిల్ ఓనర్ బండి అయితే direct customer vehicle sir. Quarter panel అంతా ఒరిజినల్. స్టెప్నీ కూడా చూసుకోవచ్చు. 100కి 60% అయితే స్టెప్నీ ఉండడం జరిగింది సార్. పర్ఫెక్ట్ ఉంది బండి అయితే. క్వార్టర్ ప్యానల్ అంతా ఒరిజినల్, ఎక్కడ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అయింది సార్. ఫ్రంట్ గ్లాస్ చిన్న క్రాక్ వచ్చినా కానీ రీప్లేస్ చేస్తూ ఉంటారు ఇక్కడ ఢిల్లీలో. అది పెద్ద ఇష్యూ కాదు సార్. 100కు 100% నాన్ యాక్సిడెంటల్ బండి. అదైతే గ్యారంటీ సార్. మీటర్ కూడా గ్యారంటీ నేనైతే. ఇంజన్ కూడా గ్యారంటీ సార్. మీకు ఎలాంటి ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా ఉంటుంది బండి అయితే. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఏసీ కానీ, సస్పెన్షన్ కానీ, చాసిస్ కానీ అంత ఎక్కడ రస్టింగ్ లేదు సార్. షోరూమ్ ట్రాక్ ఉన్న బండి మీకు ఇంత తక్కువ ధరలో దొరకడం కష్టం సార్. ఒకసారి నీట్గా డీటెయిల్గా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. వైట్ కలర్లో ఉంది sir. SX plus top end బండి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది బండికి అయితే. Back glass original, Hyundai glass. Roof చూసుకోండి, ఎటువంటి డ్యామేజ్ లేదు సార్. 100కు 100% నాన్ యాక్సిడెంటల్ బండి. ఆఫ్టర్ మార్కెట్ ఎల్లాయ్ వీల్స్ చేయించుకున్నారు. లుక్ చాలా బాగుందండి. చూసుకోవచ్చు బండి అయితే. రిక్వెస్ట్ సెన్సార్ వస్తుంది. Push button, automatic climate control AC ఉంటుంది. టైర్లు కూడా 100కి 80-90% అయితే టైర్ పర్సెంట్ ఉంది సార్. నాలుగు సీల్ టైర్లు చూసుకోవచ్చు. ఎల్లాయ్ వీల్స్ ఎక్కడ డ్యామేజ్ లేదు. ఎల్లాయ్ వీల్ చూసుకోవచ్చు. టైర్ చూసుకోండి, ఎల్లాయ్ వీల్ చూసుకోండి, ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు. మిర్రర్స్కి అయితే ఇండికేటర్స్ వస్తాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది సార్. ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ వస్తాయి. డిఆర్ఎల్స్ ఉంటాయి. ఫాగ్ ల్యాంప్స్ అన్నీ వర్కింగ్లో ఉన్నాయి సార్. ఫేస్ లిఫ్ట్ వస్తుంది దీనికైతే. గ్రిల్ చేంజ్ అవుతుంది. ఫ్రంట్ లుక్ చూసుకోవచ్చు.
రైట్ సైడ్ లుక్ చూసుకోండి. రైట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు సార్. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఒరిజినల్ పెయింట్ సార్ ఆల్మోస్ట్. చిన్న చిన్న స్క్రాచెస్ కూడా అలాగే వదిలేశారు, చూసుకోవచ్చు. మైనస్ స్క్రాచ్లు ఉన్నాయి. ఒరిజినల్ పెయింట్తో ఉంది సార్. ఓన్లీ బంపర్ కంటారా టచ్ అప్ కామన్ బండికి, ఏ బండికైనా బంపర్కి టచ్ అప్ అవుతానే ఉంటుంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది సార్. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. Steering audio controls, voice commanding, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్, డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది సార్. 6 గేర్స్ ట్రాన్స్మిషన్ పర్ఫెక్ట్ ఉంది. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి సార్. పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది బండి అయితే. ఎక్కడ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు బండికి. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటే సార్. గ్లాసులు, డోర్లు అన్ని మిగతా అన్ని ఒరిజినల్. పర్ఫెక్ట్ ఉంది బండి అయితే. సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవడం జరుగుతుంది సార్. చూసుకోవచ్చు, 86,000 కిలోమీటర్లు తిరిగింది. స్టీరింగ్ నుంచి ఎలాంటి నాయిస్ లేదు సార్. స్టీరింగ్ చాలా లైట్ ఉంది. ఇన్బిల్ట్ నావిగేషన్ అంతా పర్ఫెక్ట్ ఉంది సార్. స్క్రీన్ ఉంటుంది. 6 gears, auto climate control AC వస్తుంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. రూఫ్ కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉంది సార్. ఎక్కడ ఎటువంటి దుమ్ము ధూళి ఏం లేదు సార్. కొత్త బండి ఎలా ఉంటుంది రూఫ్ అలా ఉంది సార్, చూసుకోవచ్చు. సీట్ కవర్లు చూసుకోండి, 100కి 80% సీట్ కవర్లు ఉండడం జరిగింది. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది సార్. ఇంజన్ కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోవచ్చు. రస్టింగ్ లేదు మెయిన్ డోర్స్కి ఎక్కడ, ఒరిజినల్ పెయింట్, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు సార్. బ్రాకెట్స్ అన్ని ఒరిజినల్, పిల్లర్స్ అన్ని ఒరిజినల్ సార్. ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. యాక్సిడెంట్ 100కి 100% నాన్ యాక్సిడెంట్ బండి సార్. చూసుకోవచ్చు. పంచింగ్ చూసుకోండి, ఒరిజినల్ పంచింగ్ చూసుకోవచ్చు సార్. యాప్రాన్స్, రేడియేటర్ పట్టి, company pasting aprons, left side apron, rusting లేదు. Legs okay sir, chassis okay, perfect ఉంది. ఇంజన్ కూడా ఎక్కడ ఇంజిన్ ఆయిల్ లీక్ అనేది లేదు సార్. ఆయిల్ అంతా పర్ఫెక్ట్ ఉంది. ఇంజిన్ ఆయిల్, గేర్ ఆయిల్ కానీ గేర్ బాక్స్ నుంచి ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు సార్. టైమింగ్ చైన్ రీప్లేస్ కాలేదు, పర్ఫెక్ట్ ఉంది. బానెట్ తీసుకోవచ్చు. ఎక్కడ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు సార్. భయ్యా భయ్యా చాలు గారు. సింగిల్ సెల్ఫ్ అయితే బండి స్టార్ట్ అవడం జరుగుతుంది సార్. ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. ఓకే ఓకే, బండి అయితే పర్ఫెక్ట్ ఉంది సార్. భయ్యా एक बार चालू करो. బంద్ కరో, బంద్ కరో, బంద్ కరో.
ఇది సార్ బండి అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఈ కార్ వచ్చేసి 2019 sir, Creta 1.6 SX plus, push button start ఉంటుంది, auto climate control AC, cruise control, అన్ని ఫీచర్లు ఉంటాయి సార్. ఫేస్ లిఫ్ట్, 2019, సింగిల్ ఓనర్ బండి, 86,000 కిలోమీటర్లు మాత్రమే, జెన్యున్ రీడింగ్ సార్, ఎలాంటి ట్యాంపరింగ్ లేదు. ఇది వచ్చేసి 8,40,000గా చెప్తున్నారు సార్ ఢిల్లీలో. 8,40,000గా ఢిల్లీ ధర చెప్తున్నారు. కొంచెం అయితే నెగోషియేషన్ ఉంటుంది, ఇదే ఫైనల్ రేట్ కాదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి నా నెంబర్కి, ఫైనల్ రేట్ అయితే అని చెప్తాను. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ మన ఛానల్ని. Okay sir.